కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువుగారిపై నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ 9121916192.
స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరం 2024 జనవరి 8 సోమవారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో చూద్దాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు పనులు చకచకా పూర్తి చేస్తారు. స్నేహితుల సహాయం అందిస్తారు. కొత్త కాంట్రాక్టులు లభిస్తాయి. గృహం, వాహనాలు కొనుగోలులో అవాంతరాలు తొలగుతాయి. అనుకోకుండా ఆదాయం కలిసొస్తుంది. మంచి ఉద్యోగంలోకి మారడానికి చేస్తున్న ప్రయత్నాలు ఫలిస్తాయి. కొద్దిగా ఆలస్యమైన ముఖ్యమైన పనులు పూర్తవుతాయి. బంధుమిత్రుల సలహాలు వింటారు. వారి రాకపోకలు ఉంటాయి. విద్యార్థులకు బాగా అనుకూలంగా ఉంది. బంధువులతో పెళ్లి సంబంధం కుదిరే అవకాశం ఉంది. స్నేహితులతో సరదాగా ఉంటారు. ఆరోగ్యం బాగానే ఉంటుంది. నిరుద్యోగులకు నూతన ఉత్సాహం. కొన్ని వివాదాలు అత్యంత నేర్పుగా పరిష్కరించుకుంటారు. ఉద్యోగంలో లాభం ఉంది. పదవీ యోగం ఉంది. కాలం సహకరిస్తుంది. మిత్రుల అండదండలు లభిస్తాయి. విఘ్నాలను సునాయాసంగా అధిగమిస్తారు. వ్యాపార లావాదేవీలు ఉత్సాహాన్నిస్తాయి. ఉద్యోగాల్లో అంచనాలు నిజం కాగలవు. రాజకీయ పారిశ్రామిక వర్గాలకు ఉత్సాహమైన సమయం. పలుకుబడి పెరుగుతుంది. ఆస్తి లాభాలు గోచరిస్తున్నాయి. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. వస్తులాభాలు కలుగుతాయి. ఉద్యోగులకు అనుకోని హోదాలు లభిస్తాయి. ఈరోజు పరిచయాలు పెరుగుతాయి. ఆస్తి వివాదాలు తీరుతాయి. వాహనయోగం ఉంటుంది. ఆలయ దర్శనాలుంటాయి. చర్చలు సఫలమవుతాయి. సన్నిహితులతో వివాదాలు పరిష్కరించుకుంటారు. సంఘంలో మీపై మరింత గౌరవం పెరుగుతుంది. ఆభరణాలు కొంటారు. విద్యార్థులకు అవకాశాలు అందివస్తాయి. కొత్త విషయాలు గ్రహిస్తారు. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఉద్యోగంలో బాగా ఒత్తిడి ఉంటుంది. ఇక ఆదాయం నిలకడగా ఉంటుంది. ఖర్చులు తప్పవు.
దగ్గర బంధువులు ఒకరి ఆరోగ్యం కొద్దిగా ఆందోళన కలిగిస్తుంది. విద్యార్థులు శ్రమ మీద పనులు పూర్తి చేస్తారు. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది. సంపద అధమంగా ఉంది. కుటుంబ సభ్యుల అండదండలు మధ్యస్థంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు అధమంగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి. వైవాహిక జీవితంలో జీవిత భాగస్వామితో కలహం ఏర్పడే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: పవిత్ర స్థలాలలో నలుపు మరియు తెలుపు దుప్పట్లు దానంగా ఇవ్వండి. దీని ద్వారా ఆరోగ్యం మెరుగుపడుతుంది. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.